తాడేపల్లిలోని జగన్ నివాసం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని బీజేపీ యువమోర్చా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జగన్ ఇంటికి దగ్గరికి ఒక్కసారిగా చేరుకున్నారు. వెంట తెచ్చుకున్న రంగులను జగన్ ఇంటిపైకి చల్లారు. జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు బీజేవైఎం నేతలను అడ్డుకున్నారు.
Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy Hindu ద్రోహి జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి Jaganmohan Reddy Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy Hindu ద్రోహి జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి Jaganmohan Reddy Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy Hindu ద్రోహి జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి Jaganmohan Reddy Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy Hindu ద్రోహి జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి Jaganmohan Reddy Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy four twenty Jaganmohan Reddy.
తాడేపల్లిలోని జగన్ నివాసం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని బీజేవైఎం యువమోర్చా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జగన్ ఇంటికి దగ్గరికి ఒక్కసారిగా చేరుకున్నారు. వెంట తెచ్చుకున్న రంగులను జగన్ ఇంటిపైకి చల్లారు. జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు బీజేవైఎం నేతలను అడ్డుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం తాడేపల్లి జగన్ నివాసం వద్ద పెద్ద ఎత్తున ఉద్రిక్తమైనటువంటి వాతావరణం మనకి కనిపిస్తోంది. ప్రధానంగా ఏదైతే టీటీపీ టీటీడీకి సంబంధించినటువంటి లడ్డూ వివాదానికి సంబంధించి నెయ్యిలో వినియోగించినటువంటి ఆ పదార్థాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంతవరకు కూడా ఆందోళన వ్యక్తమైంది. ఈ వ్యవహారం తీవ్ర స్థాయిలో దుమారాన్ని కూడా రాజేసేటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలోనే ఇదంతా జరిగిందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమైనటువంటి నేపథ్యంలో దీనిపై విచారణ కొనసాగుతుంది. ఈవో కూడా నివేదికను కూడా సిద్ధం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంతా కూడా ప్రస్తుతం తీవ్ర స్థాయిలో ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసింది. దీంతో బీజేవైఎం కు సంబంధించి భారతీయ జనతా పార్టీ యువమోర్చకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఊహించని విధంగా జగన్ నివాసానికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున జగన్ నివాసానికి చేరుకుని ఆయన ఇంటిపైకి రంగు ప్యా రంగు ప్యాకెట్లను కూడా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైనే ప్రస్తుతం బీజేవైఎం కు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా లోపలికి చొచ్చుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. జగన్ నివాసంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఆయన ఇంటిపైకి రంగు ప్యాకెట్లు విసిరేశారు, రాళ్లు కూడా విసిరేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. అప్రమత్తమైన వెంటనే బీజేవైఎం కు సంబంధించినటువంటి నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దిష్టి బొమ్మల దగ్ధాన్ని కూడా అడ్డుకున్నారు. ఇప్పుడు ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవహారంపైనే పోలీస్ యంత్రాంగం కూడా జగన్ ఇంటి చుట్టూ కూడా పెద్ద ఎత్తున భద్రతా బందోబస్తుని ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారంలో ప్రస్తుతం టీటీడీకి సంబంధించినటువంటి వివాదం తీవ్ర స్థాయిలో దుమారాన్ని రాజేసినటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని చాలా సున్నితమైనటువంటి అంశంగా మారినటువంటి నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణకు కూడా ఆదేశించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాన్ని మొత్తం ధార్మిక సంస్థలు, అదేవిధంగా ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి విచారణకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైన ఇప్పటికే టీటీడీ ఈవో కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి నివేదిక ఇచ్చేటువంటి క్రమంలో భాగంగానే యంత్రాంగం అంతా కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైనే పూర్తిగా హిందువులకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతిన్నాయన్నటువంటి ఒక ఉద్దేశంతో, ఒక ఆగ్రహంతో బీజేవైఎం సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ఈ వ్యవహారం పైనే ప్రత్యేకంగా దృష్టి సారించింది. సో అందులో భాగంగానే ప్రజెంట్ జగన్ ఇంటిపైకి వచ్చి తమ నిరసన వ్యక్తం చేశారు. తమ ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైనే యంత్రాంగం యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం దృష్టి సారించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైనే యంత్రాంగం అంతా కూడా దృష్టి సారించింది. సో ఈ ఇష్యూకి సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించినంత వరకు కూడా బీజేవైఎం కి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జగన్ నివాసానికి చేరుకున్నారు. ఎవరికి సమాచారం ఇవ్వకుండా అత్యంత రహస్యంగా ఉన్న ఫలంగా పెద్ద ఎత్తున బీజేవైఎం కి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా జగన్ నివాసానికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వ్యవహారం పైనే కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసింది. పోలీసులు కన్ను కప్పి సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్ కి పోలీసులు భద్రత ఉన్నప్పటికీ కూడా, ఆయన నివాసానికి పోలీసు భద్రత ఉన్నప్పటికీ కూడా ఎవరికి కూడా సమాచారం అందించకుండా పూర్తిగా ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చి తమ నిరసన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో జగన్ నివాసం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ ఈ రంగులన్నీ కూడా ప్రజెంట్ రంగులన్నీ కూడా చల్లారు. ఇక్కడ పోలీసుకు సంబంధించినటువంటి అవుట్ పోస్ట్ ఉంది. ఆ పోలీసుకు సంబంధించినటువంటి అవుట్ పోస్ట్ మీద రాళ్లు విసిరాలు, రాళ్లు విసరడంతో అద్దాలు కూడా ధ్వంసమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇదంతా కూడా ధ్వంసమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అద్దాలు పగిలిపోయాయి. అదేవిధంగా లోపలికి రాళ్లు విసిరినటువంటి నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది. పూర్తిగా అద్దాలన్నీ ధ్వంసమైపోయాయి. అదేవిధంగా ఫర్నిచర్ పైన కూడా దాడి చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ ఉన్న పళంగా జరిగినటువంటి దాడి కావడంతో ఎవరు కూడా ఊహించలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా హిందువులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం చాలా సున్నితమైనటువంటి అంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన జగన్ తన హయాంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశాలపైనే ఎక్కువగా డిమాండ్ వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే ఈ వ్యవహారానికి సంబంధించి యంత్రాంగం అంతా కూడా విచారణలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పుడు జగన్ ఇంటి దగ్గర ప్రధానమైనటువంటి ద్వారం ఇది. ఇక్కడ బీజేవైఎం సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా రంగులు చల్లి తమ నిరసన వ్యక్తం చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులకి కారణమైనటువంటి నేపథ్యంలో పైకి రంగులు రంగులు కూడా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి లోపలికి రంగులు కూడా విసిరేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైనే ప్రత్యేకమైనటువంటి రంగులు అంత ప్యాకెట్స్ అంతా కూడా విసిరేసి తమ నిరసన లోపలికి ఉన్నటువంటి గదుల్లో కూడా రంగుని విసిరినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతవరకు కూడా పూర్తిగా భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తమైనటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా కొంతవరకు కూడా లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైనటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రజెంట్ తమ నిరసన వ్యక్తం చేసేటువంటి క్రమంలో ఇక్కడ బ్యానర్లు తీసుకొచ్చి చెప్పులు కూడా విసిరేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు గ్రీవెన్స్ సెల్ కి సంబంధించినటువంటి బాధ్యులుగా ఉన్నటువంటి నారాయణ మూర్తి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది ఇక్కడ, ఎలా జరిగింది?
పాతిక మంది వరకు, ఒక ఇరవై ఐదు మంది వరకు బీజేపీ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు ఇక్కడికి వచ్చి దీని మీద ఈ ఉన్మాదుల్లాగా, ఉగ్రవాదుల్లాగా, నేను వ్యతిరేక పంట సరిగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ఈ ఉగ్రవాదుల్లాగా, ఉన్మాదుల్లాగా పార్టీ ఆఫీస్ దగ్గర ఈ రంగులు, జెండా ఫస్ట్ విధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. ఇది మేము పిరికి పంతలుగా అభివర్ణిస్తున్నాం. అందరూ కూడా తలదించుకోవాలి, తలదించుకోవాలి. తలదించుకునే కార్యక్రమం చేశారు ఇవాళ. వాళ్ళు తలదించుకొని క్షమాపణ చెప్పాలి. ఒక పార్టీ మీద ఈ ఈ విధంగా దాడి చేయడం, ఇవన్నీ ఈ జెండాలు కానివ్వండి, అదేవిధంగా రంగులు కానివ్వండి, బయట అక్కడ.
జగన్ నివాసానికి జగన్ నివాసానికి సంబంధించినంత వరకు కూడా లోపలికి వచ్చిన తర్వాత చెప్పులు కూడా విసిరేసినటువంటి క్యాంపు కార్యాలయానికి సంబంధించి క్యాంపు కార్యాలయం జరిగి పై జరిగినటువంటి దాడికి సంబంధించి చెప్పులు విసిరేసినటువంటి ఘటన ఉంది. రంగులు పెద్ద ఎత్తున రంగులు విసిరేయడంతో లోపల సెక్యూరిటీ చాంబర్ గా వినియోగించినటువంటి చాంబర్ ఏదైతే ఉందో ఆ చాంబర్ మీద కూడా రంగులు పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున రంగులు విసిరినటువంటి నేపథ్యంలో ముఖద్వారానికి ముఖద్వారం వద్ద కూడా పెద్ద ఎత్తున రంగులు వచ్చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే పూర్తిగా తమ ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి క్రమంలో భాగంగానే నాయకత్వం అంతా కూడా బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా లోపలికి వచ్చి రంగులు విసిరేసి పూర్తిగా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి పూర్తిగా ఇక లోపలికి వెళ్తే జగన్ సంబంధించినటువంటి నివాసం ఉంటుంది కాబట్టి సో ఇక్కడ వరకు కూడా వాళ్ళందరూ కూడా తమ నిరసన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం రాజకీయంగా కూడా తీవ్ర స్థాయిలో దుమారం చెలరేగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం అంతా కూడా పెద్ద ఎత్తున అప్రమత్తమైనటువంటి నేపథ్యంలో పోలీసు యంత్రాంగం ముందుగా సమాచారం అంద అందనప్పటికీ కూడా రహస్యంగా బీజేవైఎం కి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా ప్లాన్ ప్రకారం వచ్చినప్పటికీ కూడా అప్పటికప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తం కావడంతో పైన ఉన్నటువంటి సెక్యూరిటీకి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్స్ లాంటి ఐరన్ ఏర్పాట్లు ఏవైతే అక్కడ కూడా.
ఏర్పాట్లు అవుతున్నాయి. అక్కడ కూడా రంగులు విసిరేశారు. ఆ ఫోర్స్కి అక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ప్రధాన ద్వారం వరకు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. క్యాంపు కార్యాలయానికి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయానికి సంబంధించినటువంటి కార్యాలయం పైకి వచ్చినటువంటి దాడికి సంబంధించినటువంటి అంశం కొంతవరకు కూడా ఒక్కసారిగా ఊహించని విధంగా జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణమైంది. ఈ వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. క్యాంపు కార్యాలయం పైన దాడికి చేసేటువంటి ప్రయత్నం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు విచారణ జరుగుతుంది, దానిపైన జగన్ కూడా వివరణ ఇచ్చారు. వివరణ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ తరహా దాడికి పాల్పడటం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఇంకోవైపు టీటీడీకి సంబంధించినటువంటి అంశం, టీటీడీకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైతే జరుగుతుందో ఆ ఇష్యూకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రజెంట్ జరుగుతున్నటువంటి రంగులు ఏవైతే పడినాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం పైన పడినటువంటి రంగులను చెరిపేందుకు కూడా సిబ్బంది ప్రయత్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఒక్కసారిగా ఊహించని విధంగా జరిగినటువంటి దాడి ఘటనకు సంబంధించినటువంటి ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం యంత్రాంగం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, వంద రోజుల క్రితం వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పైకి వచ్చి ఆయన క్యాంపు కార్యాలయం పైన, ఇప్పుడు ప్రజెంట్ అయితే జగన్ ఇంట్లో లేరు, క్యాంపు కార్యాలయంలో లేరు, ఆయన బెంగళూరుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది ఈరోజు ఆదివారం. సో ఇప్పటికీ కూడా ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ ఈరోజు ఆదివారం కావడంతో ఎవరు కూడా క్యాంపు కార్యాలయం వద్ద అందుబాటులో లేరు. అందుబాటులో లేకపోవడంతో కొంతవరకు కూడా వాళ్ళు తిరగబడేటువంటి అవకాశానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. సో ఉన్నటువంటి ఉద్రిక్తమైనటువంటి సిచ్యువేషన్స్కి పూర్తిగా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైనటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించి జరుగుతున్నటువంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం కొంతవరకు కూడా సున్నితమైనటువంటి అంశం. సున్నితమైనటువంటి అంశానికి సంబంధించినంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎలా స్పందిస్తుంది, ఇప్పుడు రాబోయేటువంటి ఈ ఈ అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎలా స్పందిస్తారు చెప్పండి సార్.
అత్యంత దారుణమైన చర్య. చంద్రబాబు నాయుడు గారు ఈ అందరికీ కారణంగా మనం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారే హైందవ మతం మీద లేదంటే వెంకటేశ్వర స్వామి భక్తుల మీద దాడి చేసే కార్యక్రమం, అబాసుపాలు, ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క పరువు ప్రతిష్టలను అబాసుపాలు చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు. వక్రీకరణ చేసి అక్కడ అక్కడ ఏం జరిగిందో కూడా ఏమి తెలియకుండా అనాలోచితంగా ఆయన చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలను పట్టుకొని వీళ్ళంతా ఈ బీజేపీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక ఉన్మాదుల్లాగా, ఒక ఉగ్రవాదుల్లాగా ఒక ఆఫీస్ మీద దాడి చేసే కార్యక్రమం చేశారు. ఇది నిజంగా తలదించుకోవాలి బీజేపీ, బీజేపీ నాయకులు తలదించుకునే కార్యక్రమం ఇది. నిస్సిగ్గుగా పిరికి పందల చర్యగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కూడా గవర్నమెంట్లో ఉన్నారు, బీజేపీ వారు కూడా గవర్నమెంట్లో ఉండి కూడా చేతగానే దద్దమ్మలాగా, పిరికి పందల్లాగా, మీకు ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబుని ప్రశ్నించండి, ఆయన అరెస్ట్ చేయండి. ఇలాంటి మత కల్లోలాలు రాపడానికి ఇట్లాంటి ప్రకటన చేసినందుకు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి, చంద్రబాబు నాయుడు చేత మీరు సమాధానం చెప్పించాలి. అది వదిలేసి చేతగాని దద్దమ్మల్లాగా, పిరికి పందల్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వచ్చి గాజులు వేసుకొని రావాల్సింది. మీరు గాజులు చీర లంగాలు కట్టుకొని వస్తే బాగుండేది. ఇట్లా ఆఫీసుల మీద దాడి చేసే సంప్రదాయాన్ని మీరు ఇవాళ ప్రధానమంత్రి చెప్పాడా మీకు? అమిత్ షా చెప్పాడా? ఎవరు చెప్పారు ఈ సాంప్రదాయాన్ని? ఆఫీసుల మీద దాడి చేయడం చేతగా చేతగా దద్దమల్లా పిరికి బందల్లాగా మీరు ఇవాళ దాడిని నేను అభివర్ణిస్తా ఉన్నా అభివర్ణిస్తున్నాను. ఇది చాలా దుర్మార్గమైన చర్య. బీజేపీ దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, చంద్రబాబు నాయుడు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు చేతగాని వాళ్ళలాగా ఇవాళ ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఏం చేస్తున్నాడు? కరకట్ట ఇంట్లో పడుకున్నాడా? కళ్ళు కనపట్లేదా? ఆఫీస్ మీద నీకు చేతగాక, నీకు పాలన చేతగాక వంద రోజుల్లో ఏమీ చేయలేక నువ్వు ఏదైతే ఎలక్షన్లో చెప్పావో అన్నీ కూడా గాలికి వదిలేసి ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ నానా కష్టాలు పెడుతూ ఇవాళ బీజేపీ వారు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దాడికి ప్రయత్నిస్తే మీరు చోద్యం చూస్తా ఉన్నావా? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారని అంటున్నారు. అంటే హైదరాబాద్ నుంచి మనుషుల్ని నువ్వే పెట్టి
మీరు మూడు ముగ్గురు కలిపి ఉన్నారు కదా ఇవాళ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో. మీరే హైదరాబాద్ నుంచి బీజేపీ రౌడీల్ని, ఈ రౌడీ మోకల్ని, ఉగ్రవాద మోకల్ని ఇక్కడ పంపించారా? ఎంత ధైర్యం అంటున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి మీకు ఎంత ధైర్యం నేను అడుగుతా ఉన్నా. ప్రజలు చూస్తూ ఉన్నారు. మీకు తప్పనిసరిగా మిమ్మల్ని బుద్ధి చెప్పే కార్యక్రమం, మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే కార్యక్రమం ప్రజలు చేస్తూ ఉంటారు. కార్యాచరణ ఏం చేయాలో పెద్దలు ఆలోచిస్తారు. ఇవాళ పెద్దలకు అన్నీ కూడా వివరించారు వివరించడం జరిగింది. దాని గురించి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా పోరాటం సాగించాలని ఇవన్నీ కూడా ఒకసారి పెద్దలు చెప్పిన తర్వాత ఆ కార్యాచరణకు మేము ముందుకు పోతాం.
మొత్తం మీద ఇక్కడ చూస్తున్నాం, పార్టీ కార్యాలయం ఏదైతే కేంద్ర పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్, పెద్ద ఎత్తున వచ్చిన ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్కి సంబంధించి హోర్డింగ్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బారికేడ్స్, భారీ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి బారికేడ్స్ మీదకి ప్యాకెట్స్ని ఏదైతే కలర్ ప్యాకెట్స్ ఉన్నాయో ఆ కలర్ ప్యాకెట్స్ని పెద్ద ఎత్తున ఇసిరేయటంతో కొంతవరకు కూడా అక్కడంతా కూడా రెడ్ మార్క్స్ అన్ని కూడా పడినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఎవరు కూడా ఊహించలేదు. ఎంత పెద్ద స్థాయిలో జరిగిన ఘటనకు సంబంధించి లడ్డూ ప్రసాదానికి సంబంధించి చాలా సున్నితమైనటువంటి అంశంగా ప్రభుత్వం భావించి పూర్తిగా బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకునేటువంటి క్రమంలో భాగంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని హిందువులకు సంబంధించినటువంటి మనోభావాలను కాపాడేటువంటి క్రమంలో ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది ఒకవైపు ప్రభుత్వం. అయితే ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి యువమోర్చకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం, జగన్ క్యాంపు కార్యాలయం మీదకి రావడం ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి క్యాంపు కార్యాలయానికి సంబంధించి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం రెండు కూడా ఒకే చోట ఉంటాయి. సో ఇప్పుడు జగన్ అయితే ఇక్కడ నివాసంలో లేరు, ఆయన హైదరాబాద్ బొంబాయి బెంగళూరు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఇక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రం ఒక్కసారిగా రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ యువమోర్చకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక్కసారిగా రావడంతో పోలీసులపైన కూడా రంగులు విసిరినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళని అడ్డుకునేందుకు ప్రయత్నం చేసినటువంటి పోలీసులపైన కూడా రంగులు పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలా ఒక్కసారిగా జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఒక్కసారిగా ఎవరు ఊహించని విధంగా జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైనే ప్రస్తుతం పోలీసుకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పుడు పోలీసుకు సంబంధించి ఏదైతే పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారో వాళ్ళందరిపైన కూడా రంగులు పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎవరు కూడా ఊహించలేదు. ఆదివారం కావడంతో పూర్తిగా అంతా కూడా రిలాక్స్ మూడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులు అడ్డుపడటానికి వెళ్ళినటువంటి క్రమంలో పోలీసు పైన ఇసినటువంటి కలర్ ప్యాకెట్స్ కలర్ ప్యాకెట్స్ అన్ని కూడా వాళ్ళ మీద పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఊహించని ఘటన, ఎవరు కూడా ఊహించలేదు, ఎవరు కూడా ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక అలర్ట్నెస్ కూడా లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంటెలిజెన్స్కి సంబంధించి ఎటువంటి సమాచారం కూడా లేదు, నిఘా వర్గాల నుంచి కూడా ఎటువంటి సమాచారం లేదు. దీంతో ఒక్కసారిగా బీజేవైఎంకి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా, బీజేవైఎంకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి క్యాంపు కార్యాలయం, అదేవిధంగా తాడేపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం పైన ఒక్కసారిగా తమ నిరసన, తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి క్రమంలో ఇప్పుడు ఈ వ్యవహారం సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా జగన్కి సంబంధించినటువంటి భద్రత, పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి భద్రత ఉన్నప్పటికీ కూడా ఈ రోజు అంతా కూడా రిలాక్స్ మూడ్లో ఉన్నారు. ఊహించిన విధంగా వచ్చినటువంటి నిరసన కావడంతో పోలీసులు కూడా షాక్ గురైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు టీటీడీకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే వాళ్ళందరూ కూడా ఏదైతే ఘటన జరిగినటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు.
Right
సో వీటి ఈ ఘటనకు సంబంధించి జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన రాజకీయంగా జరిగినటువంటి దాడికనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నేతలపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
right Harish, thank you.